హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ సాఫ్ట్ కాటన్ లో డిఫరెంట్ డిజైన్ లో నేను మీకు ఈరోజు చూపిస్తున్నానండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ లో ఉన్నాయి మనకి శారీస్ అనేది. దాంట్లో మీకు ఫస్ట్ శారీ డిజైన్ వచ్చేసి మంచి brown and maroon colour combination లో అండి. డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. అవుట్ లైన్ వచ్చేసి మనకి థ్రెడ్ బార్డర్ లో 2 ఇంచెస్ కంచి బార్డర్ అనేది ఉంది పైన కింద. దానిపైన మెరూన్ లో మనకి డిజైన్ అనేది ఉంది. Brown and maroon colour combination, కింద బార్డర్ సేమ్ అన్నమాట. మనకి పైన ఎలా ఉందో కింద కూడా అలానే ఉంటది. పళ్ళు మెరూన్ కలర్ కాంబినేషన్ పళ్ళు, maroon colour blouse. Same design లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ వచ్చేసి సీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. దాని కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో మనకి two side border. Two side border వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. మిడిల్ అంతా సేమ్ డిజైన్ అండి. కలర్ కూడా మనకి చాలా బాగుంది. ఇలా పైన కింద సేమ్ బార్డర్స్ అనేది వస్తుంది. ప్యూర్ సాఫ్ట్ కాటన్ లో కూడా మనకి హెవీ క్వాలిటీలో ఉంది. పళ్ళు వచ్చేసి మంచి డార్క్ నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, navy blue blouse. Soft cotton లో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి నేవీ బ్లూ కి ఎల్లో కలర్ కాంబినేషన్ బార్డర్ అనేది ఉందండి. కింద మనం 2 ఇంచెస్ కంచి బార్డర్ కదా, ఇది ఓన్లీ హాఫ్ ఇంచెస్ బార్డర్ అండి. చాలా నైస్ గా ఉంది. బార్డర్ కూడా ఫ్లవర్ టైప్ లో మనకి డిజైన్ ఉంది టూ సైడ్. మిడిల్ లో వచ్చేసి బ్లాక్ తో బొటా అనేది ఉంది మనకి మిడిల్ లో. ఇలా వస్తుంది శారీ, మంచి navy blue and yellow colour combination. కింద బార్డర్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో పళ్ళు, yellow colour blouse, navy blue hands కి వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి grey and pink colour combination అండి. సేమ్ బుట్ట ఇందాక చూపించాను కదా, అదే బుట్ట వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ లో బార్డర్, కింద బార్డర్. క్లాత్ కూడా చూసారు కదా, మీకు మంచి హెవీ క్వాలిటీ అండి. ఇలా సింగిల్ లేయర్ లో కూడా మనకి శారీ అనేది ఇలా వస్తుంది. మంచి పింక్ కలర్ కాంబినేషన్ పళ్ళు, pink colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి green and yellow colour combination. పెసర్ గ్రీన్ అండ్ మంచి ఎల్లో కలర్ అండి, మెంతి colour yellow colour combination. Same model లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో పళ్ళు, Yellow colour blouse. Sari price వచ్చి సింగిల్ శారీ తీసుకుంటే 600 రూపీస్. అలానే మీరు ఎనీ టూ శారీస్ తీసుకుంటే 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సాఫ్ట్ కాటన్ లో నెక్స్ట్ శారీ వచ్చి lemon yellow and orange colour combination అండి. ఆల్ ఓవర్ స్టైల్ ఇందా బుటా చూసాం కదా, ఇది ఆల్ ఓవర్ స్టైల్లో ఉంది. లెమన్ ఎల్లో కూడా కొంచెం గ్రీన్ మిక్స్ అయినట్లు ఉందండి. డిఫరెంట్ గా ఉంది కాంబినేషన్. దీనికి 2 ఇంచెస్ కంచి బార్డర్ అనేది ఉంది మనకి. పైన కింద మ్యాంగో టైప్ లో డిజైన్ అనేది ఉంది. కింద border dark orange colour combination, పళ్ళు orange colour blouse. Same design లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి brown and maroon colour combination అండి. సేమ్ డిజైన్, కలర్ కాంబినేషన్ మారింది. కింద బార్డర్ మెరూన్ కలర్ పళ్ళు, maroon colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి pink and grey colour combination లో ఉందండి శారీ అనేది మనకి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి 2 inches Kanchi border and grey colour combination లో బార్డర్ అనేది ఉంది. మిడిల్ అంతా ఇందాక చూపించాను కదా, అదే డిజైన్ లో పింక్ కలర్ లో ఉంది. మ్యాంగో డిజైన్ అనేది ఉంది. కింద బార్డర్, పైన కింద సేమ్ బార్డర్ అండి. మంచి గ్రే కలర్ కాంబినేషన్ లో పళ్ళు డిజైన్ కూడా, పళ్ళు డిజైన్ కూడా బ్లాక్ ప్రింట్ లో చాలా బాగుందండి. డిఫరెంట్ గా డిజైన్ అనేది ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా గ్రే కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్. కాటన్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి ఇది వచ్చేసి మనకి చాక్లెట్ కలర్ లో టూ కలర్ కాంబినేషన్ లో ఉందండి. శారీ అనేది లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో ఉంది. మిడిల్ అంటే బుటాస్ కూడా టూ కలర్ కాంబినేషన్ లో ఉంది. White and maroon colour combination లో మనకి బుటా ఉంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ లో 1 ఇంచెస్ బార్డర్ అనేది ఉంది. దానిపైన మనకి మళ్ళీ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా డిఫరెంట్ గా ఉందండి. ఇది కూడా మనకి పెద్ద బార్డర్ అన్నట్టు కాకుండా సింపుల్ గా చాలా క్లాస్ గా ఉంది డిజైన్ అనేది. ఇలా వస్తుంది మనకి సేమ్ బార్డర్ అనమాట. పైన ఎలా ఉందో కింద కూడా మనకి అదే బార్డర్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి బార్డర్ కలర్ కాంబినేషన్ లో, కాఫీ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు. పళ్ళు అయితే డిజైన్ కూడా మనకి ఆల్ ఓవర్ స్టైల్లో పళ్ళు డిజైన్ అనేది వచ్చింది. బార్డర్ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్. ఇక్కడ ఈ కలర్ ఉంది కదా, లైట్ కలర్ కాంబినేషన్, అదే కలర్ కాంబినేషన్ లో మనకి డిజైన్ బ్లౌజ్ అనేది వచ్చింది. నెక్స్ట్ మోడల్లో కలర్ మోడల్ ఒకటేనండి, డిజైన్ అనేది మనకి చేంజ్ అయింది. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో ఉంది. బోర్డర్ డిజైన్ అండ్ అంచున అయితే కాపర్ సల్ఫేట్ బ్లూ లో కంచి బోర్డర్ అయితే సేమ్ వచ్చింది. ఈ బోర్డర్ చేంజ్ అయింది, మిడిల్ లో బుటా చేంజ్ అయింది. పైనంతా బుటా స్టైల్ వచ్చి కింద బార్డర్ స్టైల్లో ఇచ్చారు. ఇలా మంచి ఎల్లో షేడ్ లో ఇలా డిజైన్ లో మనకి బార్డర్ అనేది వచ్చింది. ఇందాక వచ్చేసి శారీ ఆల్ ఓవర్ బుటా వచ్చింది. ఇది వచ్చేసి కింద బార్డర్ అనేది వచ్చింది. శారీకి పళ్ళు గ్రే కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు, డార్క్ గ్రే కలర్ కాంబినేషన్ లో డిజైన్ బ్లౌజ్. సేమ్ మోడల్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి టూ కలర్ కాంబినేషన్ కదా, గ్రీన్ కలర్ కాంబినేషన్ లో అండి. Light green and dark green colour combination లో ఉంది. ఈ శారీ కూడా మనకి బుటా స్టైల్లోనే ఉంది. పైన వచ్చి కాపర్ సల్ఫేట్ బ్లూ బార్డర్, దానిపైన బార్డర్, దాని కింద బుటా అనేది ఉంది. కింద బార్డర్ వచ్చి ఇలా బార్డర్ వచ్చిందండి రెడ్ కలర్ కాంబినేషన్ లో. కింద బార్డర్, దాని మిడిల్ లో బుటా వచ్చింది. మనకి ఫ్లవర్ స్టైల్లో బుటా వచ్చింది. అంటే కింద బార్డర్ అంతా మనకి బిగ్ బార్డర్ స్టైల్లో ఇచ్చింది. మంచి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఆల్ ఓవర్ స్టైల్లో మనకి పళ్ళు డిజైన్ అనేది ఉంది. అదే గ్రీన్ కలర్ కాంబినేషన్ లో డిజైన్ బ్లౌజ్. ఇది కూడా మనకి గ్రే కలర్ కాంబినేషన్ అండి. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో గ్రే కలర్ వచ్చింది. పైన డిజైన్ చేంజ్ అయింది. పైన కాపర్ సల్ఫేట్ బ్లూ వచ్చింది, దానిపైన ఇలా బుటా స్టైల్ వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి డిఫరెంట్ గా బార్డర్ వచ్చిందండి. ఇలా వచ్చింది మనకి కింద. సేమ్ కలర్ కాంబినేషన్ అయినా డిజైన్ చేంజ్ అయింది. మంచి గ్రే కలర్ లో, డార్క్ గ్రే కలర్ లో ఆల్ ఓవర్ స్టైల్లో పళ్ళు, grey colour combination blouse. Next sari model వచ్చేసి డబల్ బోర్డర్ చూపిస్తున్నానండి. శారీ మిడిల్ కలర్ వచ్చేసి మంచి లెవెండర్ కలర్ కాంబినేషన్ లో మిడిల్ కలర్, టూ సైడ్ వచ్చేసి double border, brown and violet colour combination లో డబల్ బోర్డర్ అనేది ఉంది. మిడిల్ అంతా బుటా స్టైల్లో ఉంది. కింద కూడా పైన ఎలా అయితే డబల్ బార్డర్ ఉందో కింద కూడా మనకి సేమ్ అలానే వస్తుంది బార్డర్ అనేది. బ్రౌన్ కలర్ పళ్ళు. శారీలో డబల్ బార్డర్ లో సెకండ్ కలర్ ఉంది కదా, ఆ కలర్ కాంబినేషన్ మనకి డిజైన్ బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ కలర్ వచ్చేసి light brown shade and coffee colour combination అండి. డబుల్ బార్డర్ వచ్చేసి మెంత్ కలర్ అండ్ ఇది నాంచు గ్రీన్ ఉంటది కదా, ఆ కలర్ కాంబినేషన్ లో ఉందండి. టూ కలర్ కాంబినేషన్. మిడిల్ వచ్చేసి లైట్ కాఫీ కలర్ కాంబినేషన్ అనమాట. క్రాస్ లైన్స్ డిజైన్ వచ్చి మిడిల్ లో మనకి బొటా అనేది వచ్చింది. సేమ్ పైన ఎలా అయితే డబల్ కలర్ కాంబినేషన్ ఉందో కింద కూడా సేమ్ అలానే డబల్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అనేది ఉంది. అంటే టూ కలర్ కాంబినేషన్ లో ఉంది. ఆ టూ కలర్ కాంబినేషన్ లో ఒక కలర్ మంచి మెంతు కలర్ కాంబినేషన్ లో పళ్ళు ఆల్ ఓవర్ స్టైల్లో ఉందండి. సేమ్ మెంతు కలర్ కాంబినేషన్ లోనే design blouse. Next sari colour combination వచ్చి మిడిల్ కలర్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి డార్క్ గ్రే అండ్ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. మిడిల్ వచ్చేసి బుటా అనేది వచ్చింది. ఇందా క్రాస్ లైన్స్ వచ్చింది కదా, ఇది వచ్చి ఓన్లీ బుటా వచ్చింది. పైన ఎలా అయితే టూ కలర్ కాంబినేషన్ ఉందో కింద బార్డర్ కూడా టూ కలర్ కాంబినేషన్ లో ఉంది. దాంట్లో ఒక కలర్ వచ్చేసి మనకి పళ్ళు, అంటే గ్రే లోనే ఇది ఒక షేడ్ అండి. ఆల్ ఓవర్ స్టైల్ ఉంది పళ్ళు. సేమ్ అదే పళ్ళు కలర్ కాంబినేషన్ మనకి డిజైన్ బ్లౌజ్.
సేమ్ మోడల్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ కలర్ వచ్చేసి ఎల్లో అండ్ ఆరెంజ్ మిక్స్ అయినట్లుందండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి మెంతు colour and grey colour combination లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా మిడిల్ లో బుటాస్ మనకి మారుతున్నాయి అండి. శారీలో బార్డర్ లో శారీ డబల్ బార్డర్ లో కూడా బార్డర్ అనేది మారుతుంది. డిజైన్ అనేది పైన కింద ఇలా సేమ్ బార్డర్స్ అనేది వస్తుంది. డార్క్ గ్రే కలర్ కాంబినేషన్ పళ్ళు, grey colour blouse. Next sari colour combination వచ్చి మిడిల్ కలర్ వచ్చేసి గ్రే కలర్ అండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి dark grey and chocolate colour combination లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. కింద బార్డర్ మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, dark grey colour combination blouse. Pure soft cotton లో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి మెంతు కలర్ శారీ అండి. ఈరోజు వీడియోలో చెప్పాను కదా, ఆల్ వెరైటీస్ శారీస్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. దాంట్లో ప్రైస్ కూడా మీరు సింగిల్ శారీ తీసుకుంటే 600 రూపీస్. అలాగే మీరు ఎనీ టూ శారీస్ తీసుకుంటే 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, అంటే 1100 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మంచి మెంతు కలర్ పైన బుట్ట అనేది ఉంది. బార్డర్ వచ్చేసి కూడా సన్న గోల్డ్ కలర్ పైన మెరూన్ అండ్ గ్రీన్ తో బుటాస్ అనేది ఉన్నాయి. కింద బోర్డర్, పళ్ళు మెంతు కలర్ పైన, అంటే శారీ అంతా ఒకే కలర్ అండి. మెంతు కలర్ బ్లౌజ్, హ్యాండ్స్ మాత్రం ఇలా బార్డర్. సేమ్ మోడల్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ డిజైన్, కలర్ కాంబినేషన్ మారింది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, చాక్లెట్ కలర్ పళ్ళు, chocolate colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇది dark navy blue colour combination అండి. పైనంతా బుటా స్టైల్ ఉంది. ఈ శారీస్ లో బుటాస్ కూడా మనకి డిఫరెంట్ గా ఉన్నాయి. బోర్డర్స్ మాత్రం సేమ్ బోర్డర్స్ అనేది ఉంది. ఈ బుటాస్ మాత్రం ప్రతి శారీకి సేమ్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి బార్డర్స్ అనేది. కింద ఇలా వస్తుంది బార్డర్, పళ్ళు సింగిల్ కలర్ చెప్పాను కదా, సింగిల్ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు డిజైన్ కూడా వస్తుంది. సేమ్ అదే sari colour combination navy blue colour combination లో బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉంది శారీ అనేది. Same border, same design, sari all over గా సేమ్ డిజైన్ లో పళ్ళు, శారీ కలర్ కాంబినేషన్ లోనే పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ తీసుకుంటే మీకు 600 రూపీస్ అండి. అలానే మీరు ఎనీ టూ శారీస్ తీసుకుంటే 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. బుక్ చేయాల్సిన వాట్సాప్ నెంబర్ 9985692476. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.